నిఖిల్ ప్రస్తుతం చేస్తున్న పీరియడిక్ చిత్రాల్లో స్వయంభూ కీలకమైనది. భరత్ కృష్ణమాచారి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ భారీ యాక్షన్ డ్రామాలో నిఖిల్ యోధుడిగా కనిపించబోతున్నారు. సంయుక్త మీనన్, నభా నటేష్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. తన కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్ మూవీగా స్వయంభూ ఉంటుందని నిఖిల్ ముందే వెల్లడించాడు. కత్తి యుద్ధాలు, గుర్రపు స్వారీ వంటి యాక్షన్ సీక్వెన్స్ల కోసం ప్రత్యేక శిక్షణ తీసుకున్నాడు. చాలా కాలంగా షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రాన్ని ఫిబ్రవరి పదమూడు రెండు సున్నా రెండు ఆరున వరల్డ్ వైడ్ గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతున్నట్టు మేకర్స్ ప్రకటించారు. హ్యాపీ డేస్ చిత్రంతో బ్రేక్ తెచ్చుకున్న నిఖిల్ సిద్ధార్థ్ ఆ తర్వాత హీరోగా ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో నటించిన సంగతి తెలిసిందే. యువత, కార్తికేయ, స్వామిరారా, సూర్య వర్సెస్ సూర్య, శంకరాభరణం, ఎక్కడికి పోతావు చిన్నవాడా, కేశవ, కిరాక్ పార్టీ, అర్జున్ సురవరం చిత్రాలతో తనకంటూ ప్రత్యేక ఇమేజ్ సొంతం చేసుకున్నాడు. కార్తికేయ రెండుతో పాన్ ఇండియా రేంజులో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. అయితే ఆ తర్వాత వచ్చిన స్పై, పద్దెనిమిది పేజెస్, అప్పుడో ఇప్పుడో ఎప్పుడో చిత్రాలు డిజాస్టర్ కావడంతో ఢీలా పడిపోయాడు. ఈ నేపథ్యంలోనే అతడి చేతిలో ప్రస్తుతం స్వయంభూ, the India house అనే చిత్రాలున్నాయి. ఈ రెండూ పీరియాడికల్ డ్రామాలే కావడం విశేషం. భరత్ కృష్ణమాచారి దర్శకత్వంలో తెరకెక్కుతోన్న స్వయంభూ చిత్రం రెండేళ్ల క్రితమే మొదలైంది. సంయుక్త మీనన్, నభా నటేష్ హీరోయిన్లుగా నటిస్తున్న ఈ పాన్ ఇండియా సినిమాలో నిఖిల్ యోధుడిగా కనిపించనున్నాడు. నిఖిల్ కెరీర్లో హైయెస్ట్ బడ్జెట్తో తెరకెక్కుతోన్న ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. అయితే కొంతకాలంగా ఈ మూవీకి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ లేవు. దీంతో అసలు ప్రాజెక్టు కొనసాగుతుందా, ఆగిపోయిందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. అయితే అందరి అనుమానాల్ని పటాపంచలు చేస్తూ స్వయంభూ గురించి మేకర్స్ అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. షూటింగ్ అప్డేట్తో పాటు రిలీజ్ డేట్ కూడా అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. రైజ్ ఆఫ్ స్వయంభు పేరుతో రిలీజ్ చేసిన ఈ వీడియోలో నిఖిల్ మాట్లాడుతూ, ఒక్క సినిమా, రెండేళ్ల కష్టం, పదుల సంఖ్యలో సెట్లు, అదొక సామ్రాజ్యం, వేల కొద్దీ సవాళ్లు, అదొక యుద్ధం, లక్షల మంది ప్రేక్షకులు. మాకున్న ఒకే ఒక్క లక్ష్యం, మా నిర్మాతలు భువన్, శ్రీకర్ల నమ్మకం. ఇదే మా స్వయంభూ. మన భారతదేశ చరిత్రకి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. అవి ఒట్టి రాజుల కథలో, యుద్ధగాథలో మాత్రమే కాదు, అవి మన సంస్కృతికి పునాదులు. ఆ చరిత్రలో చెప్పని గొప్ప వీరుడి కథే ఈ స్వయంభూ అంటూ అదిరిపోయే రేంజ్లో ఎలివేషన్ ఇచ్చాడు నిఖిల్. అంతేకాకుండా ఈ చిత్రానికి పనిచేసిన టెక్నికల్ టీం గురించి చెబుతూ షూటింగ్ ఫినిష్ అయిందని ప్రకటించాడు. ఈ చిత్రాన్ని మహాశివరాత్రి సందర్భంగా వచ్చే ఏడాది ఫిబ్రవరి పదమూడున రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఈ చిత్రంతో నిఖిల్ బ్లాక్ బస్టర్ కొట్టడం ఖాయమని సినీ వర్గాలు అంటున్నాయి.